సో చూశారు కదా ఆ వీడియో. ఇక్క దాని తర్వాత నుండి అంటే ఇంకా కొన్ని ఇవాళ bharani అన్న బర్త్డే ఉంది బిగ్ బాస్, కొంచెం ఫుడ్ మాకు వేరే ఇవ్వండి, వెరైటీస్ ఇవ్వండి, రెగ్యులర్గా అదే ఫుడ్ తిని బోర్ కొడుతుంది అని చెప్పి అక్కడ నుండి స్టార్ట్ అయింది. సెవెన్ బై జీ బృందావన్ కాలనీలో అతను ఏడుస్తూ ఉంటాడు కదా, సేమ్ అదే సీను రిపీట్ చేశారు. ఎవరు, రీతు ఇంకా Emmanuel, ఈ Suman Shetty ఇంకా flora వాళ్ళందరూ కూడా వచ్చారు. సేమ్ ఆ సీన్ని రిపీట్ చేస్తే నాకు అసలు చాలా బాగా అనిపించింది, మంచిగా వచ్చింది. Suman Shetty బాగా ఆడుతున్నాడు అని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ముఖ్యంగా tanuja గురించి. పాపం నిన్న ఎలిమినేషన్స్లో అసలు అందరూ ఆవిడ పైన వండిపోయారు. సరే ఆవిడ మిస్టేక్ ఉంది కావచ్చు, బట్ నాకేంటంటే నేను ప్రీవియస్ ఎపిసోడ్కి ఈ ఎపిసోడ్ చూసుకుంటే tanuja తప్పేం లేదనిపించింది నాకు. ఎందుకంటే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, రీతు ఇంకా tanuja గేమ్ ఆడుతున్నప్పుడు రీతుకి దెబ్బ తగిలింది కదా, అసలు దాంట్లో tanuja తప్పే లేదు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పలేదు. ఎందుకంటే ఆవిడ గేమ్ ఆడుతున్నప్పుడు అసలు tanuja రీతుకి ఎక్కడ టచ్ అవ్వలేదు, తనని ఎక్కడ తోసేయలేదు కూడా. బట్ రీతుకు దెబ్బ తగిలింది. ఆ దెబ్బ కూడా దేనివల్ల తగిలిందంటే వాళ్ళు ఒకటి దాంట్లో గేమ్ ఆడుతూ టాస్క్ చేస్తూ లోపలికి వెళ్తున్నారు కదా, అక్కడ ఒక ఐరన్ రాడ్ తాకింది రీతుకి. దాంట్లో ఈవిడ తప్పే లేదు. బట్ ఏంటంటే తగిలినప్పుడు ఎలా తగిలింది, ఎట్లా తగిలింది అని అడగడం తప్పు అని అంటున్నారు. బట్ నాకైతే అది ఏం తప్పు అని ఏం నాకు అనిపించట్లేదు. మీ ఒపీనియన్ ఏంటో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా దాని తర్వాత చూసుకుంటే అంతకుముందు ఎపిసోడ్లోదే కుకింగ్ దగ్గర కూడా వీళ్ళందరిది అసలు కామన్ మ్యాన్స్ అందరిది కూడా వాళ్ళదే తప్పు, తనుజది తప్పే లేదు. ఎందుకంటే ఆవిడ కుకింగ్ చేస్తూ ఉంది, చేస్తున్నప్పుడు కూడా అంతకుముందు మనం ఇంతకుముందు రివ్యూలో మాట్లాడుకున్నట్టు రైస్ ఎక్కువ పెట్టాలా లేదంటే కర్రీ ఎట్లా చేయాలని చెప్పి వీళ్ళందరూ చెప్పినా కూడా ఆమె అప్పుడు ఆ చేస్తా అనే టైంలో mask man ఉండి లేదు మీ ఇష్టం అని చెప్పి మళ్ళీ ఆమె పైన వదిలేశాడు. దాని తర్వాత మళ్ళీ ఈ కామన్ మ్యాన్స్ అందరూ కూడా tanuja పైన పడిపోయారు అందరు కలిసి, లేదు లేదు నువ్వు ఇట్లా చేసినావు నువ్వు అట్లా చేసినావు అని అంటే కామన్ మ్యాన్స్కి ఆవిడ ఫుడ్ చేసి ఇచ్చినప్పుడు ఉప్పు ఎక్కువైంది మేము అయినా కూడా సెట్ చేసుకున్నామంటే ఎవరు చేసుకోమన్నారు? ఆవిడేం చెప్పలే కదా, నీ తప్పు ఉంటే చెప్పేసేయండి. అంత అయిపోయిన తర్వాత మేము అడ్జస్ట్ అయిపోయినాం, మేము అయినా కూడా బాగుందని చెప్పినామంటే అట్లా చెప్పడం ఎందుకు? మళ్ళీ ఎలిమినేషన్ టైంలో వచ్చి మేము బాగాలేకపోయినా కూడా మేము అడ్జస్ట్ అయిపోయినాం, మిమ్మల్ని బాధ పెట్టద్దని చెప్పి ఇట్లా చేసినాం, మీకు సింపతి మేము ఎక్కడ చూపించట్లేదు అని ఎందుకు మళ్ళీ? అయితే అటుండో లేకుంటే ఇటు ఉండాలి, అంతేగాని చెప్పి ఈ రెండు తలల పాములాగా మాట్లాడడం మాత్రం అది కరెక్ట్ కాదనిపించింది నాకు. ఒక్క ఆమె పైన పడిపోయారు. అండ్ ఇంకా మెయిన్గా వస్తే నిన్న sanjanaది, sanjana స్టోరీ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోండి ఇంకా. ఎందుకంటే గుడ్డు తినేసి ఆర్యా టూ సినిమాలో మనం చూసాము, గుడ్డు పోయిందా గుడ్డు పోయిందా అని చెప్పి సేమ్ అదే సీన్ రిపీట్ అయింది. sanjana గుడ్డు తినింది, దాని తర్వాత చిన్నగా రాము హింట్ ఇచ్చింది. ఈ రాము నిజంగా నిన్న పవన్ అనుకుంటా, ఎవరో ఒకరు నాకు కరెక్ట్గా గుర్తులేదు, చెప్పారు రామ్కి డైరెక్ట్ చెప్పారు, నువ్వు ఎందుకో నాకు సింపతి గేమ్ ఆడుతున్నావు, నువ్వు కరెక్ట్గా ఉండట్లేదు, నీ బిహేవియర్ అంతా కూడా ఏదో సింపతి గెయిన్ చేసుకోవాలన్నట్టు ఆడుతున్నావు, అది నాకు నచ్చట్లేదు, నీ మాట నేను అస్సలు విననని చెప్పి రాముకు చెప్పిళ్ళు. నాకు అది ఎందుకో కొంచెం కరెక్టే అనిపించింది, ఎందుకంటే నేను ప్రీవియస్గా కూడా సేమ్ ఇదే చెప్పిన, ఈ టాపిక్ రాకముందుకే నేను చెప్పిన, రాము ఏదైతే ఉన్నాడో సరిగ్గా మాట్లాడట్లేదు, అక్కడ పోయి యాక్ట్ చేస్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన. నాకు అది ఇప్పుడు ఈ సీన్ చూసిన తర్వాత అది కరెక్టే అనిపించింది. ఇంకా sanjana విషయానికి వస్తే రాముకి చెప్పింది, గుడ్డు పోయింది అంటున్నారా, అది నేనే తిన్నా సంథింగ్ ఏదో ఒక సైగ చేసి చెప్పింది రాము బయట అక్కడ బట్టలు పిండుతున్నప్పుడు. రాముకు తెలుసు, బయట వాళ్ళు owners tenants అందరూ వచ్చి అడిగినప్పుడు చెప్పొచ్చు కదా రాము, అవును ఈవిడ తినింది నాకు చెప్పింది అని చెప్పి. ఇదంతా అయిన తర్వాత లేదు సం sanjana వల్ల ఎవరిని కూడా టెనెంట్స్ని లోపల రానే మేము ఓనర్స్ అని వాళ్ళు అప్పుడు చెప్తే అప్పుడు వెళ్ళి ఆవిడ తినింది sanjana తినింది అని చెప్పి అప్పుడు చెప్తున్నాడు. మరి ఇందాకేం చేశారు, గడ్డి వీకిర్రా? అప్పుడే చెప్పొచ్చు కదా, స్టార్టింగ్ నుండి చెప్పొచ్చు కదా. సో రాము పైన కూడా సీరియస్ అయిపోయారు. ఇదంతా కేవలం ఒక గుడ్డు కోసం. మళ్ళీ priya వచ్చి sanjana పక్కన కూర్చొని అడుగుతా ఉంటే, నేను టెంప్ట్ అయినా ఒకటే గుడ్డు కదా, నేను టెంప్ట్ అయినా అని చెప్పి స్లోగా చెప్తుంది. నాకు కూడా కోపం వచ్చింది నిజంగా, ఎందుకంటే వాళ్ళ ఒక్క ఆమె కోసం స్టా ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్లోనే ఆమె sanjana ఒకవైపు ఉంటే మిగతా బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఫోర్టీన్ మెంబర్స్ ఒక సైడ్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఆమె వేరే ఎదురు ఎదురు మాటలు చెప్పడం కానీ ఇట్లా చేస్తూ ఉంది. సో దొంగతనం చేసినప్పుడు ఫస్టే ఎవరైనా వచ్చి అడిగినప్పుడు అవును నాకు తినాలనిపించింది నేను దొంగతనం చేసిన అంటే అది ఒకలాగా ఉంటుంది. వాళ్ళ పేరు చెప్పి వీళ్ళ పేరు చెప్పి వాళ్ళకి తెలుసు వీళ్ళకి తెలుసు అని చెప్పి చెప్పి లాస్ట్కి ఒప్పుకుంటే అది వేరేలా ఉంటుంది. వాళ్ళందరి ఓనర్స్ ముందు వెళ్ళి ఏం చెప్పింది, నేను ఎగ్ తీసుకుంటా ఉంటే తింటా ఉంటే tanuja కు తెలుసు, bharani కి తెలుసు అండ్ రాముకు తెలుసు అని చెప్పింది. వాళ్ళని అడిగితేనేమో మాకు తెలియదు అని అంటున్నారు. అది ఏది కరెక్ట్ అని చెప్పి ఒకసారి లైవ్ ఫుల్ లైవ్ చూసిన వాళ్ళకైతే పక్కా అర్థమవుతుంది. మీరు ఒకసారి కామెంట్ చేయండి ఎవరిది తప్పు అని. అంటే ఈ tanuja ఇంకా bharani రాము వీళ్ళకి తెలుసా తెలీదా అని ఒకసారి మీరు క్లారిటీగా కామెంట్ చేయండి. నాకెందుకంటే sanjanaదే హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనిపించింది. వాళ్ళు అడిగినప్పుడు ఈమె చెప్తే అయిపోతుండే అని అనిపించింది. అండ్ ఇంకా tanuja అయితే ఎలిమినేషన్ టైంలో చాలా డిఫెండ్ చేసుకుంది. అబ్బా ఈ పాయింట్ Emmanuel మాట్లాడిండు, నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. Emmanuel భలే థింక్ చేస్తున్నాడు అసలు. Teammates fourteen members sorry owners nine members కూడా ఈవిడ పైన ఎలిమినేషన్ చేస్తూ ఉంటే ఎలిమినేషన్ రౌండ్లో ఒక్కొక్కరికి ఫటా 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 ఆన్సర్ ఇచ్చేస్తూనే ఉంది. అసలు నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే tanuja తప్పే లేదు అసలు, అందరికి ఒక్కొక్కరికి భలే ఆన్సర్ ఇచ్చింది, నాకు బాగా నచ్చింది. సో మొత్తానికైతే ఈ ఎపిసోడ్లో గుడ్డు పోయిందా అని చెప్పి కోడిగుడ్డు తెచ్చిన లొల్లి అని చెప్పి ఈ ఎపిసోడ్కి మనం పేరు పెట్టవచ్చు. సో ఈ నిన్నటి ఎపిసోడ్ ఎట్లా అనిపించింది అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.